దేవుని భయము లేకుండా నువ్వు చర్చికి వచ్చినా, దేవుని భయము లేకుండా నువ్వు బైబిల్ చదివినా, దేవుని భయము లేకుండా నువ్వు భక్తి చేసినా నీకు ఒరిగేది ఏమీ లేదు. నువ్వు ఎప్పుడూ దయ్యానికే ఎక్కువ భయపడుతున్నావు కానీ దేవునికి భయపడటల్లా. కీడుకు భయపడుతున్నావు కానీ దేవునికి భయపడటల్లా. నీకు అర్థమవుతుందా? ఏదో వస్తుందని భయపడుతున్నావు కానీ అసలు దేవునికి భయపడటం లేదు. కొంతమంది బ్రతుకులలో దేవుని భయము కంటే దయ్యం భయం ఎక్కువ పనిచేస్తుంది. తెలుసా మీకు? ఎవరైనా చచ్చిపోతే వెళ్ళకూడదంటగా, ఎందుకు వెళ్ళకూడదో నాకు చెప్తావా? స్తోత్రం చెప్పు. ఎవడైనా చచ్చాడు, మన బంధువుల్లోనో రక్త సంబంధులోనో మన పక్క వీధిలోనో ఎవరో చచ్చారు, వాళ్ళు ఏడుస్తున్నారు, ఎందుకు వెళ్ళకూడదో ఒక రీజన్ నాకు చెప్తావా? మీలో ఎవరైనా లేచొచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు పరామర్శించకూడదు? వారిని ఎందుకు ఓదార్చకూడదు? ఆ చచ్చిన వాడి దగ్గరికి వెళ్ళి ఎందుకు మీరు చూడకూడదు? తన భార్యను తన బిడ్డలను ఎందుకు ఓదార్చకూడదు? మేము యేసు ప్రభుని నమ్ముకున్నాం అమ్మాయా, చచ్చిన వాళ్ళ దగ్గరికి రాకూడదు. ఎక్కడున్నావు? స్తోత్రం చెప్పగలరా? మీకు ఒక విషయం చెప్పనా? ఒక ఆయనకి ముగ్గురు కూతుర్లు, కొడుకులు లేరు. ముగ్గురు కూతుర్లు కూడా 3 రెళ్ళు 6 ఎకరాలు పంచిచ్చాడు. పాపం పెద్ద ఆయన, నమ్మకస్తుడు. ఆయనకి బలహీనత వచ్చి హాస్పిటల్లో చచ్చిపోయాడు. అప్పుడు నేను యేసు ప్రభుని నమ్ముకొని ఒక సంవత్సరం అవుతుంది. అప్పుడు ఆ తల్లి వచ్చి కూతుర్లకు చెప్పింది, అమ్మ నాన్న చచ్చిపోయాడు తల్లి అని. ఆ కూతుర్ల ప్రాణాలు తల్లడిల్లిపోతున్నాయి. సొంత తండ్రి కదా, చనిపోయాడు. అప్పుడు వాళ్ళ భర్త ఎక్కడ పడుకోబెట్టాలి? సొంత ఇల్లు కూడా లేదు ఆయనకి. ఉన్న పొలం అంతా వారికే ఇచ్చేసాడు, ఇల్లు కూడా అమ్మేసుకున్నాడు. అప్పుడు వారితో చెప్తున్నారు వాళ్ళ కూతుర్లు భర్తలతో చెప్పారు, ఏమండి మా ఆయన నా తండ్రి చనిపోయాడు, మన ఇంటి దగ్గర పడుకోబెడదాం శవాన్ని అంటే, బామారిదోడు ఇంటి ముందు మామను పడుకోబెట్టకూడదని మా నాన్న అంటున్నాడని ఒక ఆయన చెప్పాడు. ఇంకొక ఆయన ఇంకో కొంక చెప్పాడు, ఇంకొక ఆయన ఇంకో కొంక చెప్పాడు. ఇప్పుడు శవం అక్కడుంది. మంచి బ్రతుకు బ్రతికిన వాడు 6 ఎకరాల పొలం ఆ రోజుల్లో పంచిచ్చాడు అంటే ఒక పెద్ద మనిషిగా ఊర్లో ఒక పేరున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు ఏం చేయాలి? శవాన్ని మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పాలా? కూతురుల కన్నా నేరానికి వాళ్ళకి ఆస్తులైతే ఇవ్వచ్చు, కానీ అలా తండ్రిని ఇంటి ముందు పడుకోబెట్టుకునే అధికారం, పడుకునే అధికారం ఆ తండ్రికి లేదా?
ఈ దుర్మార్గపు ఆచారం ఎంత దారుణంగా పనిచేస్తుందో చూడండి. ఆమె ఏడుస్తూ తిరుగుతున్నప్పుడు తన తమ్ముడి ఇంటికి వెళ్ళింది. ఆ చనిపోయిన ఆయన తమ్ముడి ఇంటికి వెళ్ళింది. అయ్యా, కూతుర్లు ముగ్గురు ఎవరు వద్దంటున్నారయ్యా, నువ్వు తమ్ముడు కదా, నీ ఇంట్లో నన్ను పడుకోబెట్టమంటే వెంటనే లోపల ఉన్నటువంటి తన భార్య వచ్చింది, అంటే తోడుకోడలు వచ్చి, పొలం ఎవడికిచ్చావు? మాకిచ్చావా? ఎవరికిచ్చావో వాళ్ళ ఇంటి దగ్గరే పడుకోబెట్టుకో ఆ శవాన్ని తీసుకెళ్ళి అనింది. తమ్ముడు ఏం మాట్లాడట్లా. తమ్ముడు ఉద్దేశం ఏమిటంటే, నా కొడుకులు ఉన్నారు కదా, నీ కూతుర్లు ఉన్నారు, వారసత్వంగా నా కొడుకులకు పంచొచ్చుగా పొలం, నీ కూతుర్లకే ఇచ్చుకున్నావు. అక్కడ మాట్లాడడానికి ఛాన్స్ లేదు. కూతుర్ల మీద మమకారంతో తమ్ముడికి ఒక 25 సెంట్లు కూడా ఇవ్వలే ఆయన. ఏడుస్తుంది. ఆ ఏడుస్తూ ఉన్నప్పుడు నాకు ఎదురు పడింది ఆ తల్లి. నాకు పెద్దమ్మ ఇద్ది. పెద్దమ్మ ఏంది ఏడుస్తున్నాను, వరుసగా పెద్దమ్మ అని పిలుస్తాను. పెద్దమ్మ ఏంటి ఏడుస్తున్నావు అన్నాను. ఈ బాధంతా చెప్పింది. నా హృదయం కదిలిపోయింది అప్పుడే. పద శవాన్ని మా ఇంటి ముందు పడుకోబెట్టుకుంటానని వెళ్ళి మా ఇంటి ముందు పడుకోబెట్టాం. అది 1996వ సంవత్సరం. మా ఇంటికి ఏ కీడు రాలా, పైపెచ్చు ఆశీర్వాదం వచ్చింది. ఒకసారి మీరు ఆలోచించండి, ఏమైంది? ఎందుకు మీరు భయపడుతున్నారు? ఆ భయం కాదు మీలో ఉండాల్సింది. నా దేవునికి వ్యతిరేకంగా నేను మాట్లాడిన మాటలు నా శాపానికి కారణమవుతాయి. నా దేవునికి వ్యతిరేకంగా నేను చేస్తున్న పాపం, నా దేవునికి వ్యతిరేకంగా నేను చేస్తున్న రాజకీయం దేవునికి నాకు దూరం చేస్తుంది అని దేవుని భయంతో మీరు బ్రతకాలే తప్ప, మంగళవారం ప్రయాణం చేయకూడదు, శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదు, ఎవడి శాపగ్రస్తుడు చెప్పింది? ఒకసారి మీరు ఆలోచించండి, ఏ భయంతో బ్రతుకుతున్నారు? మీకు అర్థం కాలేదా? వాళ్ళ ఇంటికి వెళ్ళి సువార్తను చెబితే వాళ్ళ ఇంట్లో విగ్రహాలు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో ఈ అగరబత్తీలు వెలిగించారు. ఒక్కొక్క ఆమె మరీ విచిత్రమైన భక్తి, విచిత్రమైన మనిషి. ఆ ఇంట్లోకి వెళ్ళగానే అగరబత్తీలు వెలుగుతూ ఉంటాయి. అమ్మా దయ్యం, అమ్మా అమ్మా నాకు తలనొప్పి, తల చిట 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 అంటుంది అమ్మాయా. ఓవర్ యాక్షన్ చేయమాక, కడుపులో రగిలి చెబుతున్నా, ఏమనుకోమాకండి. సహజంగా పిల్లలకి, చిన్న పిల్లలకి అదేంటి పుట్టినప్పుడు తలకు పోస్తే సాంబ్రాణి వేస్తారుగా, వాళ్ళు కూడా అదేగా వేశారు. దానికి తల అంట ఏమక చిట్ట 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 మన నరాలు పలకలేదే.
వాళ్ళ ఇంట్లో ఏదో 2 పటాలు పెట్టుకున్నారు, అందులో ఏముంది పెట్టుకొని నీకెందుకు? నువ్వు వెళ్ళి సువార్త చెప్పు, నువ్వు వెళ్ళి అన్నం తిను. నేను ఎన్నిసార్లు వాళ్ళు పెట్టుకున్న దేవుడు గుడి దగ్గర కూర్చొని అన్నం తినలా? మీకు అర్థం కాలేదా? నేను ఎందుకు ఈ విషయాలు చెబుతున్నానంటే మీ కొంపలకు ఇళ్ళకొచ్చి పిలవని పేరంటాళ్ళకి ఈ భయాలు పెట్టి వెళ్తారు సైతాన్లు. వాళ్ళ ఇంట్లోకి మనం వెళ్లకుండా వారిని ఎలా రక్షించుకోగలం? మన బంధువుల దగ్గరికి మనం వారితో ఉన్న సంబంధాన్ని తెగ్గొట్టి ఎలా వారిని కాపాడుకోగలం? వారు చేస్తున్న పూజలకు భయపడకండి. వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మీరు భయపడకండి. దేవునికి భయపడితే నువ్వు దేవుని సన్నిధిలో నీతిమంతుడుగా బ్రతుకుతావు. ఆ నీతి నిన్ను కాపాడుతుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. అబ్రహాముతో దేవుడు ఒక మాట చెప్పాడు, నీకొక్కడయ్యున్న, నువ్వు ప్రేమిస్తున్న నీకొక్కడైన నీ కుమారుడిని నాకు బలిగా ఇచ్చేయమన్నాడు. ఒక్క మారు మాట మాట్లాడకుండా వెళ్ళి మోరియా పర్వతం మీదకి 3 రోజులు వెళ్ళి నడిచెళ్ళి అక్కడ బలి అర్పిస్తున్నప్పుడు కత్తి చెయ్యి పైకెత్తాడు కత్తితో గొంతు కొయ్యడానికి. వెంటనే దేవుడు ఏమన్నాడు తెలుసండి? అబ్రహాం, ఆ బిడ్డ మీద చెయ్యొద్దు, ఇందును బట్టి నీవు దేవునికి భయపడువాడు అని నేను తెలుసుకున్నాను. దీనిని బట్టి, ఈ బలి అర్పణను బట్టి నువ్వు నాకు భయపడేటువంటి వాడు అని నేను తెలుసుకున్నాను. ఆదివారం వచ్చింది, ఈ సమయాన్ని దేవునికి ఇవ్వకుండా నువ్వు పెళ్ళికెళ్ళి దయ్యం పట్టమంటే పట్టదో, దొంగతనం చేస్తే దయ్యం పట్టదో, పట్టిదా పట్టదా? హల్లెలూయా, స్తోత్రం చెప్పు. ఓ భక్తురాలు పెళ్ళికి వెళ్ళిందంట. పెళ్ళికి వెళ్ళిన తర్వాత క్రైస్తవురాలు అనే సంగతే మర్చిపోయింది. కొంతమంది పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు క్రైస్తవులుగా ఉన్నారో లేదో మనకు అప్పుడు అర్థమైద్ది. ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు చూడాలి ఇలా భక్తులు, ఈ భక్తులు వేషాలు అప్పుడు చూడాలా. ఆడికి వెళ్ళి పెళ్ళికి వెళ్ళి ఒక తల్లి ఇక పాత స్నేహితులందరినీ కలుపుకుంటుంది. ఏంటి బావో అన్నీ నడిచిపోయినాయే అని అటు ఇటు ఇటు అటు తిరుగుతుంది. బాగా పెద్ద జడేసుకుంది. ఒక్కొక్కరికి జడ ఊగుతుంటే ఏమా సరదా. కొంతమంది ఏమో మీసాలు తిప్పుతుంటారు పురుషులు, ఇలా పెంచి ఇలా పెంచి ఇలా పెంచాలా ఏమా? ఇంట్లో చీపురు గట్ట తీసుకుంటే మీసాల సంగతి తెలిసిద్ది. ఏమనుకోవద్దే, మా పద్ధతిగా పెట్టుకోవయ్యా మీసాలు, మరీ ఎకారంగా రాక్షసుడు పెట్టినట్టు దీన్ని ఎలా పెట్టి దీన్ని ఎలా పెట్టి దీన్ని ఎలా, పిల్లలు దడుచుకొని చస్తున్నారు. నీ మనవన్నో మనవరాలను ఎత్తుకొని అమ్మ తల్లి అన్న బ్యాన్ అరిసింది, ఇదేదో పెద్ద రాక్షసు కొత్త కొత్త కోతి వచ్చిందని.
ఒక పద్ధతి అది. వీళ్ళు చేసే ఎగస్ట్రాలు, వీళ్ళు కొంతమంది ఎగస్ట్రాలు చేసేవాళ్ళు ఇప్పుడు లేవులేండి. ఇప్పుడు అందరు పద్ధతి కలిగి ఉన్నారు దేవుని దయ వలన. ఒకప్పుడు సవరాలు పెట్టి, సవరానికి జడగంటలు పెట్టి, అర్థమవుతుందా? ఆ జడగంటలు అటు ఇటు ఊగుతుంటే ఏమా మామూలు ఎగస్ట్రాలు చేయరు ఒక్కొక్కరు, యమా ఎగస్ట్రాలు చేస్తారు. ఈ ఎగస్ట్రాలు చేస్తూ తిరుగుతుంది. క్రైస్తవురాలే, బాప్తిసం తీసుకొని చర్చికి వెళ్ళినామే, వాళ్ళేమో అన్యులు, వాళ్ళేమో అన్యులు. అక్కడికి వెళ్ళి అటు ఇటు తిరుగుతుంది అక్క, పెద్దక్క తిప్పుతూ తిరుగుతున్నప్పుడు తీరా ఆ పెళ్లిలోని ఏమ కర్మ తెల్లారి దయ్యం బయటపడింది. ఏమకే బయటపడి అంటుంది. అంటుండేసరికి వాళ్ళు ఇల్లు వచ్చి చీపురు కడతా, చీపురు కడతారా అన్నిళ్ళు అదే కదా, చేటదా చీపురుదా అంటున్నారు. అని ఒక్కొక్క ఆమె వచ్చి జుట్టు పట్టుకొని ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చావే నా సమిత అని బూతులు తిడుతూ చీపురు కట్టతో సింగారిస్తున్నారు. అదేం పోటల్లా. రకరకాల వాళ్ళు వచ్చారు, ఈ బూతి పెట్టారు, బండారు పెట్టారు, బండారు అదే బొట్టు అది పెట్టారు, ఇది పోటలా. ఈ లోపల ఎవడికో గుర్తొచ్చాడు, ఓడగొట్టిన నాగలే పాస్టరు. లాస్ట్లో గుర్తొస్తాడు, ఫస్ట్లో గుర్తురాడు. అరే మన ఊర్లో పాస్టర్ ఒకడు ఉండాలి, ఈ అమ్మాయి చర్చికి వెళ్ళిద్దా, పాస్టర్ని పిలవండి అన్నారు. అర్థమవుతుందా? అప్పుడు గబగబా వెళ్ళి పాస్టర్ గారిని పిలిస్తే ఆయన బైబిల్ తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత, ఏయ్ సైతాన్, యేసు నామంలో నీకు ఆజ్ఞాపిస్తున్నాను పో అన్నాడు ఆయన. అనగానే, పాస్టర్ గారు నేను సిగ్గులేందానా, నేను వెళ్తాను, నేను వీళ్ళ మాట వినను కానీ నీ మాట వింటాను, కానీ ఇది నాది, నాకు ఇచ్చేస్తే వెళ్తాను పాస్టర్ గారు అనింది. ఇదియా నీదా? ఏముంది నీది? ఏమో దగ్గర దాన్ని అడగండి అనింది. అందరూ నిజంగా ఆశ్చర్యపో చూస్తున్నారు. దయ్యం సొమ్ము ఈ మనిషి దగ్గర ఏముందబ్బా, చర్చికి వెళ్ళే మనిషి కదా అని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఏయ్ అబద్ధాలు ఆడ మాకు, సైతాన్ ఎలా అన్నాడు పాస్టర్ గారు. పాస్టర్ గారు నేను అబద్ధాలు ఆడను, ఇది అబద్ధాలు ఆడింది అని ఆ బ్రతుకు బండారం అంతా పోసుకొచ్చినట్టు చెబుతుంది పాస్టర్ గారికి జనం మధ్యలో. దయ్యాలు కొన్నిసార్లు మన సిగ్గు తీయటానికి వస్తాయి, జాగ్రత్త అమ్మవు.
అర్థమవుతుందా? నీ గుట్టంతా బయట పెట్టింది ఒక దయ్యం పట్టిందనుకో, నీ గుట్టంతా నువ్వు ఎక్కడికి వెళ్ళావో, ఏం చేసావో, ఏమేం చేస్తే అది వచ్చిందో చెప్పిద్ది. ఒక్కోసారి చాలా జాగ్రత్తగా ప్రార్థనలో ఉండండి, ఎందుకైనా మంచిది. స్తోత్రం, హల్లెలూయా. ఇది నాది, నాకు ఇచ్చేస్తే పోతాననింది. ఏముంది ఏంటి అని అడిగారు. అడిగితే ఏం లేదు, దీని జడ నాది, ఇది ఇక్కడ కులుకుతూ తిరుగుతుంది, నా జడ నాకు ఇస్తే తేలిపోతాననింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అర్థమైంది. అర్థం కాల పాస్టర్ గారికి అసలు అర్థం కాల. నీ జడ ఏంటి పిచ్చిదానా, దీని ఎంట్రుకలు ఆమె కదా, దీని కాదు నాయ్, అవి నా ఎంటుకలు అయితే ఇది సవరం పెట్టుకొని ఇక్కడ కులుకుతుంది, నాది నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతానని తిప్పుతుంది. ఆ పాస్టర్ గారికి ఏం అర్థం కాక, ఇట్లా కూడా ఉన్నారా యేసుప్రభు నమ్ముకున్నోళ్ళు, తన జడ తను తీసుకోవచ్చు కదా, ఇతరుల జడ పెట్టుకొని వెళ్ళకపోతే ఏమైందని ఆ జడ పట్టుకొని అట్లా లాగాడు. అది పుట్టుకుని ఊడొచ్చింది, ఆమె జడ ఇంతే ఉంది. చూసారా? ఇప్పుడు వెళ్తానులే పాస్టర్ గారు అని వెళ్ళిపోయిందంట. ఎవరన్నా సవరాలు పెట్టుకొని తిరగట్లేదు కదా. అయ్యే యాక్సిడెంట్లో చచ్చిందో, ఎక్కడికి వచ్చిందో, ఏ మనిషిదో ఆ సవరాలు అవి మీరు పెట్టుకొని తిరగటం ఏంటమ్మా తల్లులారా? చెప్పులు కూడా కొంతమంది దొంగతనం చేస్తుంటారు, అర్థమవుతుందా? ఆ చెప్పులు ఎవరియో ఏంటో, ఏ కుష్టి వ్యాధోడియో, ఏ గజ్జోడియో, ఏ తామరోడియో ఇంట్లోకి తీసుకెళ్ళి నువ్వు 500 రూపాయల చెప్పులు ఇంట్లోకి తీసుకెళ్తే ఇంటి మొత్తాన్ని తగిలిస్తావుగా. వేల రూపాయలు ఖర్చు పెట్టిన పోదు ఒక్కోసారి పెద్ద గజ్జది. అర్థమవుతుందా? చీప్ మెంటాలిటీ, దరిద్రపు మెంటాలిటీ. దానిని బట్టి దయ్యం నిన్ను నీ దగ్గరకు వచ్చింది. కానీ నువ్వు దేవునికి భయపడి నీతిమంతుడుగా బ్రతికితే, దేవునికి భయపడి పరిశుద్ధతను కాపాడుకుంటే ఆ ఇంటిని దేవుడు ఓబేదెదోము కుటుంబాన్ని ఆశీర్వదించినట్లు ఆ ఇంటిలో ఉన్న నిబంధన మందసము కంటే నీ ఇంటిలో ఉన్న క్రీస్తు శక్తి గలవాడు. ఎంతమందికి తెలుసు? క్రీస్తుని ఇంట్లో ఉన్నటువంటి వాడు సర్వశక్తిమంతుడు. ఆ నిబంధన మందసము కంటే ప్రభావం కలిగిన దేవుడు నీ ఇంట్లో ఉన్నాడు.